అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథలు మాయని మచ్చ అని చక్కని చందమామ కథ నుండి విందాం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైన శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, తలుచుకుంటేనే భీతి గొల్పే శ్మశానంలో ఇంత అర్ధరాత్రి వేళ ఎవరికి మేలు చేయగోరి ఇంత కఠిన శ్రమను పూనుకున్నావో అర్థం కావటం లేదు. పూర్వం గవరయ్య అనేవాడు బంధుప్రీతి కొద్దీ అసహాయ స్థితిలో ఉన్న వందన అనే అమ్మాయికి సహాయపడి చివరకు 10 మందిలోనూ నవ్వుల పాలయ్యాడు. నీవు అలాంటి పరిస్థితి రాకుండా తగు జాగ్రత్తల్లో ఉండేందుకు అతడి కథ చెప్పుతాను, శ్రమ తెలియకుండా విను అంటే ఇలా చెప్పసాగాడు. చక్రపురంలో గవరయ్య, శరభయ్య అనే ఇద్దరు మిత్రులుండేవారు. శరభయ్య కలిగిన వాడే కానీ పొదుపరి. అయితే అతడు సొంతానికి మాత్రం పొదుపుగా ఉంటూ అవసరంలో ఉన్న వారిని ఆదుకోవడంలో వితరణ చూపేవాడు. గవరయ్య ఆదాయానికి మించి వ్యయం చేసే దుబారా మనిషి. గవరయ్య తరచుగా శరభయ్యను, ఉన్నదంతా కట్టుకుపోతావా, బ్రతుకున్నంతకాలం సుఖాలు అనుభవించాలి, నీకు డబ్బుంది కానీ అనుభవించే యోగం లేదు అని ఎద్దేవా చేస్తూ ఉండేవాడు. అందుకు బదులుగా శరభయ్య, ఏ అనుభవమైనా సంతోషం కోసమే కదా, ఆ సంతోషం నాకు పుష్కలంగా ఉన్నది. నీకు నీ సంతోషం కంటే నా గురించి వ్యధ ఎక్కువగా ఉన్నట్లుంది. అందుకు కారణం నీ అప్పులు, నా నిలవలు. ఉన్నంతలోనే స్వసుఖాలకు పరోపకారానికి వినియోగిస్తూ ఇతరుల మీద ఆధారపడకుండా ఉండటానికి కొంత దాచుకుంటూ ఉంటే నీకు అప్పులుండవు, నిలవలు పెరుగుతాయి అంటూ చురక వేశాడు. దీనికి గవరయ్య ఒప్పుకోక, నేను పరోపకారిని, నా అప్పులన్నీ పరోపకారానికే చేశాను. పరోపకారం చేసేటప్పుడు నాకు ఒళ్ళు తెలియదు, అందువల్ల నా వంటి వాడికి నిలవలుండవు అంటూ ఉక్రోషపడేవాడు. గవరయ్య, నీ మంచి కోరి చెప్తున్నాను, నువ్వు దుబారా మనిషివని ఒప్పుకో, లేదా నీ ఖర్చులన్నీ పొద్దురాయి. పరోపకారనంటూ దంబాలు పలికితే ఏదో ఒక రోజున నీకు మాయని మచ్చ రాగలదు, జాగ్రత్త అంటూ ఒకసారి శరభయ్య గవరయ్యను హెచ్చరించాడు. గవరయ్య మిత్రుడి మాటలకు ఏ కొంచెం కూడా కోపగించుకోక, శరభయ్య, భగవంతుడు మనిషికి భిన్న ప్రవృత్తులను ఇచ్చాడు. నీ పద్ధతి నీది, నా పద్ధతి నాది. దీని గురించి చర్చలు అనవసరం అంటూ తేల్చి పారేశాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ డబ్బు ఖర్చులను గురించి మాట్లాడుకునేవారు కాదు. అయితే అనుకోకుండా అవసరం రానే వచ్చింది. చక్రపురానికి దాదాపు 100 క్రోసుల దూరంలో ఉండే స్వర్ణపురంలో భూకంపం వచ్చి ఇళ్ళన్నీ కూలిపోయాయి. ఎంతో ప్రాణ నష్టం జరిగింది. అలాంటి పరిస్థితిలో ఒక వ్యక్తి ఆ ఊరుకు వందన అనే 10 ఏళ్ల అమ్మాయిని తీసుకువచ్చాడు. భూకంపంలో అనాథైన ఆ పిల్లకు గవరయ్య దూర బంధువు. అదే సమయంలో గవరయ్య కుటుంబ సమేతంగా తీర్థయాత్రలకు వెళ్ళి ఉన్నాడు. అప్పుడు శరభయ్య, గవరయ్య బంధువు నాకు బంధువే, ఈమె నా ఇంట ఉంటుంది అని చెప్పగానే వచ్చిన వ్యక్తి వందనను అతడికి అప్పగించేసి వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు గవరయ్య తీర్థయాత్రలు ముగించుకుని ఊరికి తిరిగి వచ్చాడు. శరభయ్య ద్వారా జరిగింది తెలుసుకుని, తీర్థయాత్రల్లో దానధర్మాల పేరిట బోలెడు డబ్బు ఖర్చు చేశాను. ఇప్పుడు మరొక మనిషిని పోషించడం నా వల్ల కాదు. అందులోనూ వందన ఆడపిల్ల, దానికి నగలు కొనాలి, పట్టుబట్టలు కొనాలి, పెళ్లి కొడుకును కొనాలి. నువ్వు అనాలోచితంగా నా వీపు మీద మరింత బరువు వేశావు. నేనుండి ఉంటే వందన్ను ఆ తీసుకువచ్చిన మనిషితో వెనక్కి పంపేసి ఉండేవాణ్ణి అంటూ లబోదిబోమన్నాడు గవరయ్య. శరభయ్య అతన్ని ఓదార్చి, దేవుడి దయవల్ల నా పరిస్థితి కాస్త మెరుగ్గానే ఉన్నది. నీకు అభ్యంతరం లేకపోతే వందన మా ఇంట్లోనే ఉంటుంది. దాని బరువు బాధ్యతలు నేనే వహిస్తాను అన్నాడు. నా బంధువును నువ్వు పోషిస్తే నాకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి వందన నాకంటే నీకే బాగా దగ్గర బంధువు అని అందరికీ చెప్పాలి అన్నాడు గవరయ్య. శరభయ్య ఈ షరతుకు అంగీకరించాడు. అలా 6 మాసాలు గడిచాయి. శరభయ్యకు స్వర్ణపురం నుంచి పిలుపు వచ్చింది. ఆ దేశపు రాజు స్వర్ణపురానికి అందజేస్తున్న సహాయం సక్రమంగా వినియోగం కావడం లేదని, అందుకు సమర్థుడు, నమ్మకస్తుడు, పరోపకారి అయిన మనిషి కావాలని వివిధ గ్రామాలకు ఉత్తర్వులు పంపితే అలాంటిది చక్రపురానికి ఒకటి వచ్చింది. చక్రపురం గ్రామాధికారి శరభయ్య వివరాలు పంపాడు. రాజు శరభయ్యను స్వర్ణపురానికి రాజప్రతినిధిగా ఎంపిక చేశాడు. శరభయ్య దీనికి అంగీకరించాడు. కానీ వందన స్వర్ణపురం పేరు చెబితే వణుకుపోతున్నది. అప్పటి భూకంపాన్ని తలుచుకుని వైద్యుడి సలహా మీద వందనకు చక్రపురంలోనే విడిచి వెళ్ళాలనుకున్నాడు శరభయ్య.
అలాంటి సమయంలో గవరయ్య శరభయ్య వద్దకు వచ్చి, నీ ఇబ్బంది నాకు అర్థమైనది. పరోపకారానికి పోయి కొత్తగా ఆర్థిక ఇబ్బందులు తెచ్చుకున్నాను. నువ్వు నా అప్పులన్నీ తీర్చావంటే సంతోషంగా జీవితాంతం వందన బాధ్యతలు స్వీకరిస్తాను అన్నాడు. గవరయ్య, నువ్వు కోరినట్లే చేస్తాను. నీవు జీవితాంతం వందన బాధ్యతను స్వీకరిస్తానన్నప్పటికీ ఆ మాటకు కట్టుబడి ఉండటం కష్టం. ఎప్పుడు అవసరపడినా నేను నీకు ధన సహాయం చేస్తూనే ఉంటాను అని వందనను గవరయ్యకు అప్పగించి సకుటుంబంగా స్వర్ణపురానికి వెళ్ళాడు శరభయ్య. ఏడాదికొకసారి శరభయ్య చక్రపురం వచ్చి వందనను చూసి వెళ్తూ ఉండేవాడు. వందన ఆ ఇంట ఎంతో సంతోష సంతోషాలతో ఉంటుందని గ్రహించి సంబరపడుతూ ఉండేవాడు. అయితే వందన గవరయ్యను సొంత మనిషిలాగాను తనను పరాయివాడిలాగాను చూడటం ఎంతో బాధగా అనిపించేది. చాలా ఏళ్ళు గడిచాయి. వందన తన పట్ల ముభావంగా ఉంటుందని గ్రహించి శరభయ్య క్రమంగా చక్రపురం వెళ్ళడం మానుకున్నాడు. అయితే గవరయ్య డబ్బు అవసరాల విషయంలో మాత్రం అతడు ఏ లోటు చేసేవాడు కాదు. ఇలా ఉండగా స్వర్ణపురానికి శేఖరుడు అనే మహాకవి వచ్చాడు. రాజప్రతినిధిగా శేఖరుడికి అతిథి సత్కారం అందచేయవలసిన బాధ్యత శరభయ్యది. అతడు తన విధిని సక్రమంగా నిర్వహించి శేఖరుడి అభిమానాన్ని చూరగొన్నాడు. శేఖరుడికి ఇంకా వివాహం కాలేదు. అతడు అందగాడే కానీ ముఖాన కుడిబుగ్గపై చింతగింజంత నల్లని మచ్చ ఉంది. అది పోయేదాకా పెళ్లి చేసుకోకూడదని ఆయన నిశ్చయించుకున్నాడు. దేవుడిచ్చిన మచ్చ ఎలా పోతుందని శరభయ్య ఆశ్చర్యపడ్డాడు. అది దేవుడిచ్చిన మచ్చ కాదు. నేను ఇంకా విద్యాభ్యాసన దశలో ఉన్నప్పుడు నా గురువు రాసిన కావ్యాన్ని నాది అప్పచెప్పమని ఒక జమీందారు గారి నుంచి సన్మానం పొందాను. అందుకు నా గురువు కోపించి నా నేరం మచ్చగా మారి నా ముఖాన్నే అంటుకుంటూ ఉంటుందని శపించాడు. ఇతరుల గొప్పదనాన్ని తనదని చెప్పుకోవడంలో నన్ను మించిన వాణ్ణి నేను గుర్తించినప్పుడు ఈ మచ్చ నా నుంచి అతడి ముఖానికి మారుతుందని ఆయన శాప పరిహారం చెప్పాడు. ఇంతవరకు నాకు శాప పరిహారం చేయగల వ్యక్తి దొరకలేదు అన్నాడు శేఖరుడు. అప్పుడు శరభయ్య, బాబు, నీ తప్పు చేసి ఉండవచ్చును, కానీ అది తెలుసుకున్నావు. ఇప్పుడు నీవు నిజంగానే మహాకవి కాగలిగావు. నీ మచ్చ నీ ముఖానికి అందాన్నే ఇచ్చింది. నీ వంటి ఉత్తముడికి తగిన ఇల్లాలు చక్రపురంలో ఉన్నది. ఆమెకిప్పుడు 18 ఏళ్ళు, పేరు వందన. నీవామెను పెళ్ళాడితే ఎంతైనా సంతోషిస్తాను అంటూ అతడికి వందన కథ చెప్పాడు.
నా ఈ మచ్చను చూసి ఎందరో చేదరించుకున్నారు. వందన నన్ను చేదరించుకోని పక్షంలో నేను ఆమెను తప్పక పెళ్లి చేసుకుంటాను. మనం చక్రపురం వెళ్దాం అన్నాడు శేఖరుడు. శరభయ్య కొద్దిసేపు తటపటాయించి, ఎందువల్ల వందనకు నేనంటే అసంతృప్తి ఉన్నది. ఇంతకు ముందే వందనకు గవరయ్యతో ఉన్న బంధుత్వం సంగతి చెప్పాను కదా. నీవు వందన పరస్పరం ఇష్టపడితే పెళ్లి వేళకు నేను అక్కడికి వస్తాను అన్నాడు. శేఖరుడు చక్రపురం వెళ్ళాడు. గవరయ్య సంగతి తెలుసుకుని చాలా సంతోషించాడు. వందన శేఖరుడంటే ఇష్టపడింది. అతడికి ఆమె నచ్చింది. వెంటనే పెళ్లి ముహూర్తం నిశ్చయమై శరభయ్యకు కబురు వెళ్ళింది. పెళ్లి వైభవంగా జరగడానికి డబ్బు ఏర్పాట్లన్నీ చేసుకుని శరభయ్య ఆనందంతో పెళ్లికి వెళ్ళాడు. గవరయ్యకు ఆడపిల్లలు లేరు. అందువల్ల ఆయనే కన్యాదానం చేశాడు. పెళ్ళయ్యాక వధూవరులిద్దరూ పెద్దలకు పాదాభివందనం చేయాల్సి ఉంది. శేఖరుడు ముందుగా శరభయ్య వద్దకు వెళ్ళబోగా వందన వారించి, భూకంపం తర్వాత నాకు ఈ ఊళ్ళో ఆశ్రయం లభించడానికి కారణం శరభయ్య గారు. అయితే నా కోసం తన జీవితాన్ని అంకితం చేసింది గవరయ్య గారు. గవరయ్య గారి పక్కనే నిలబడి ఆయనకు ధైర్యంగా ఉన్నందుకు మనం శరభయ్య గారికి పాదాభివందనం చేయాలి. అయితే ఆయన స్థానం గవరయ్య గారి పక్కనే తప్ప ముందుకు కాదు. ముందు మనం గవరయ్య గారికి పాదాభివందనం చేద్దాం అన్నది. శేఖరుడు ఏదో అనబోయే అంతలో ఒక విచిత్రం జరిగింది. ఉన్నట్టుండి గవరయ్య కుడిబుగ్గ మీద చింతగింజంత నల్లని మచ్చ వెలిసింది. శేఖరుడి ముఖం పైన పెళ్లి చుక్క మాత్రం మిగిలి పూర్వపు మచ్చ మాయమైనది. బేతాళుడి కథ చెప్పి, రాజా, గవరయ్య వందనను శరభయ్యను మెరిపించేలాగా పెంచాడు. వందన ఆ ఇంట ఎంతో సంతోషంగాను ఉత్సాహంగానూ ఉన్నది. శరభయ్య దూరంగా ఉన్నాడే తప్ప దగ్గరుండి వందన బాగోగులు చూసుకోలేదు. అందువల్ల వందన గవరయ్యకు ప్రథమ స్థానాన్ని ఇచ్చింది. అది న్యాయం కూడా. ఒకవేళ అన్యాయమే అయినా ఆ అన్యాయం వందనది. మరి మాయని మచ్చ గవరయ్య ముఖానికి మారటం ఏం న్యాయం? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శరభయ్య లేకుంటేనే వందనకు చక్రపురంలో స్థానం అనేదే ఉండేది కాదు. శరభయ్య ఆదుకుంటేనే గవరయ్య వందనను తన ఇంట ఉంచుకున్నాడు. నిజానికి వందన తనకు దూరబంధువైన ఆమె బాధ్యత తనది కాదని శరభయ్యదేనని గవరయ్య భావించి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి భావించినట్లు. వందన స్వర్ణపురానికి తిరిగి వెళ్ళేందుకు భయపడకపోతే ఆమె శరభయ్య ఇంట్లోనే పెరిగి ఉండేది. వందన పేరు చెప్పి గవరయ్య అప్పులు తీరాయి. అతడి పరిస్థితి మెరుగైనది. ఇన్ని జరిగినా వందనకు ఇంట ఉంచుకుని పెంచినందుకు గవరయ్యకే ప్రథమ స్థానం లభించడం అసమంజసం కాదు. కానీ వందన పెంపకంలో శరభయ్య పాత్ర ఏమిటో వందనకు తెలియందని ఆమె మాటలను బట్టి గ్రహించవచ్చు. అంటే గవరయ్య ఆమెకు శరభయ్య గురించి ఏమీ చెప్పకుండగా అంతా తనే చేసినట్లు చెప్పి ఉండాలి. అందుకే వందన శరభయ్యతో ముభావంగా ఉండేది. వందన పెంపకం గురించి శరభయ్య ద్వారా అంతా విన్న శేఖరుడు వందన మాటలు వినగానే శరభయ్య ఔదార్యాన్ని గవరయ్య తనదని చెప్పుకున్నట్లు గ్రహించాడు. అది నిజం కూడా కావడంతో మచ్చ గవరయ్య ముఖానికి మారింది అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. ఇప్పుడు అమోఘ వాక్కు అనే మరో చక్కని చందమామ కథను విందాం. నిరంజనవరంలో సుధాముడు అనే మధ్యతరగతి రైతు ఒకడుండేవాడు. తనకున్న 2 ఎకరాల భూమిలో సొంతంగా వ్యవసాయం చేసుకుంటూ తన భార్యా బిడ్డలతో తృప్తిగా జీవిస్తున్నాడు. అదే గ్రామంలో చలమయ్య అనే ధనవంతుడున్నాడు. అతడు అవసరంలో ఉన్న వారికి అధిక వడ్డీలకు అప్పులిచ్చి ఏదో ఒక వంకతో వారికున్న ఆస్తులన్నీ కాజేసేవాడు. సుధాముడు తండ్రి ఏనాడో చలమయ్య వద్ద అప్పు చేసి తన జీవితకాలంలో తీర్చలేకపోయాడు. సుధాముడు కూడా చలమయ్య బాకీ తీర్చలేక ప్రతి ఏడు పంట చేతికి రాగానే వడ్డీకి గాను గింజలు కొలిచేవాడు. సంవత్సరం అంతా కష్టపడి పండించిన ధాన్యం ఇల్లు చేరకుండానే చలమయ్యను మనుషులు యమదూతల్లాగా కళ్ళంలోకి వచ్చి నిలబడేవారు. సుధాముడు తన అక్కసును ఆవేదనను దాచుకుని మారు మాట్లాడకుండగా ధాన్యం కొలిచేవాడు. ఒకసారి చలమయ్య తాలూకు పశువుల కాపరి ఏమరపాటు వల్ల 4-5 పశువులు సుధాముడు పొలంలో పడి పంటను నాశనం చేశాయి. జరిగింది గ్రామాధికారి దృష్టికి తీసుకుపోయి తగిన నష్టపరిహారం పొందమని సుధాముడికి ఇరుగు పొరుగు సలహా ఇచ్చారు. అయినా అతడు వినిపించుకోలేదు. నష్టం కలిగించింది చలమయ్య పశువులే కాబట్టి సంగతి గుర్తించి చలమయ్య ఆ సంవత్సరం ధాన్యం కొలవమని అడగకపోవచ్చునని అతడి ఉద్దేశం.
కానీ కోతలు పూర్తయ్యే సమయానికి చలమయ్య మనుషులు వడ్డీ ధాన్యం కోసం వచ్చారు. సుధాముడు వాళ్లతో, అయ్యా, ఈ సంవత్సరం దిగుబడి సగానికి సగం తగ్గింది. ఈ ధాన్యం మా కుటుంబం తినడానికి మాత్రమే సరిపోతుంది. వచ్చే సంవత్సరం నుంచి మామూలుగా ధాన్యం కొలుస్తాను. కాబట్టి ఈ సంవత్సరానికి ఎలాగైనా కనికరించమని చలమయ్యకు మనవి చెయ్యండి బాబు అన్నాడు. ఆ వార్త విన్న చలమయ్య స్వయంగా అక్కడికి వచ్చి ధాన్యం కొలవాల్సిందే అని మొండిపట్టు పట్టాడు. సుధాముడు ఎంత ప్రాధేయపడినా అతడు వినలేదు. దీనితో సుధాముడిలో సహనం చచ్చిపోయింది. అతడు పటరాని ఆగ్రహంతో, ఇప్పటి నా దీనస్థితికి కారణం నీ పశువులే. అవి నా పంటను నాశనం చేయకుండా ఉండి ఉంటే ఈనాడు నీకు ధాన్యం కొలుచు ఉండేవాడిని. జరిగిన దానికి నువ్వు కారణం అయ్యుండి రవ్వంత మానవత్వం కూడా లేకుండా పశువులా ప్రవర్తిస్తున్నావు అన్నాడు. సుధాముడి మొండి ధైర్యానికి చలమయ్య ఒక క్షణం విస్తుపోయాడు. ఆ తర్వాత తేరుకొని అతన్ని చెట్టుకు కట్టేయించి కొరడా తెప్పించి ఆవేశంతో కొట్టసాగాడు. అడ్డం వచ్చిన సుధాముడు భార్యాపిల్లలను కూడా కొరడాతో కొట్టాడు. అక్కడ పోగైన జనంలో ఒక్కరూ చలమయ్యను అడ్డుకోలేకపోయారు. వాళ్ళందరూ కూడా అంతో ఇంతో చలమయ్యకు అప్పున్న వాళ్లే. చివరకు చలమయ్య అలసిపోయి కొరడాను దూరంగా విసిరివేసి, ఒరే సుధామ, నీ ఇల్లు పొలము మొత్తం స్వాధీనం చేసుకున్నా. నా అప్పులో సగమే చెల్లుతుంది. మిగతా సగం అప్పు ఎలా తీరుస్తావో తీర్చు. రేపు ఉదయం వరకు నీకు గడువిస్తున్నాను అంటూ అక్కడి నుండి బయలుదేరాడు. సుధాముడు అతి కష్టం మీద శక్తిని కూడతీసుకుని, ఒరే ఆగరా అన్నాడు. చలమయ్య ఆగి తనను ఒరే అన్న అతడిని ధైర్యానికి ఆశ్చర్యంగా చూశాడు. సుధాముడు రెండు చేతులు జోడించి, ఒకసారి తల ఎత్తి ఆకాశం కేసి చూడు. మనిషికి వినాశకాలంలో విపరీత బుద్ధి పుడుతుందన్నారు. నీ కాలం సమీపించడం వల్లే ఇలా మిడిసిపడుతున్నావు. నేనే గనక నిజాయితీపరుణ్ణి, నీతిపరుణ్ణి అయితే తెల్లవారేలోగా నువ్వు సర్వనాశనమైపోతావు. ఇందుకు నట్టనడిమి ఆకాశంలో వెలుగుతున్న సూర్యభగవానుడే సాక్షి అన్నాడు. ఆ రాత్రి అకస్మాత్తుగా మబ్బు పట్టి కుండపోతగా వాన కురిసింది. ఆ సమయంలో పెలపెల రావాలతో ఆకాశం దద్దరిల్లి చలమయ్య ఇంటి మీద పిడుగుపడింది. ఇల్లు నేలమట్టమైనది. ఎవరూ ప్రాణాలతో బయటపడలేదు. సరిగ్గా అదే సమయంలో నారద మహర్షి అదృశ్య రూపంలో భూలోక సంచారానికి వచ్చి ముగించుకుని సత్యలోకం వెళుతూ ఆ పగలు సుధాముడు పొలం దగ్గర, రాత్రి ఊళ్ళోనూ జరిగిందంతా ఆసక్తికరంగా గమనించాడు. ఒక సామాన్యుడి మాటకు అంత శక్తి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆయన సత్యలోకం చేరగానే బ్రహ్మదేవుడితో, తండ్రి ఏమిటి విడ్డూరం అంటూ తను భూలోకంలో చూసిందంతా చెప్పి, చలమయ్య మరణం కాకతాళీయమా లేక సుధాముడి వాక్కు ఫలితమా? అలా అయితే ఒక సాధారణ మానవుడి వాక్కుకు అంతటి శక్తి ఎలా వచ్చింది అని అడిగాడు. బ్రహ్మ చిరునవ్వు నవ్వి, నారద, సుధాముడు సామాన్య వ్యక్తి కాదు, గొప్ప సత్యశీలి, ధర్మజీవి, నిస్వార్థపరుడు. ఆ కారణంగా అతడిది అమోఘవాక్కు. నీకు జరిగింది అర్థం కావాలంటే అటు చూడు అని భూలోకంలోని ఒక ప్రాంతాన్ని చూపించాడు. ఒక అడవి మార్గాన బోధకుడు అనే సన్యాసి వెళ్తున్నాడు. మార్గానికి పక్కగా ఉన్న పొదల్లో కాలదృష్టుడనే నాగుడు తీవ్రమైన గాయాలతో విపరీతంగా బాధపడుతున్నాడు. అతడు సుబోధుడిని చూడగానే అతి కష్టం మీద పొదల నుంచి బయటకు వచ్చి, స్వామి, నన్ను గుర్తించారా అని అడిగాడు. సుబోధుడు నాగుడిని చూసి, అయ్యో కాలద్రష్ట, ఏమిటి దుస్థితి అని అడిగాడు ఆశ్చర్యంగా. ఏమని చెప్పమంటారు స్వామి, అంతా ఆనాడు మీరు చెప్పినట్లే నడుచుకున్నాను. ఇటు వచ్చే మనుషుల్ని కాటు వేయడం మాని బుస మాత్రం కొట్టి బెదిరించడం ప్రారంభించాను. అలా కొద్ది కాలం జరిగాక వాళ్ళు నా కోరలు పోయాయని, విషం లేదని భ్రమపడి నన్ను అకారణంగా నానా హింస పాలు చేస్తున్నారు. ఇప్పుడు నన్ను ఏం చేయమనేది తమరే సెలవీయండి అంటూ కాలదృష్టుడు ప్రాధేయపడ్డాడు. అంతా విన్న సుబోధకుడు దీర్ఘంగా నిట్టూర్చి, నీకు జరిగిన బాధాకరమైన అనుభవం లాంటిది గతంలో చాలామందికి జరిగింది. ఇందుకు ప్రధాన కారణం నీలాంటి ధర్మబద్ధులు అధిక సంఖ్యాకులైన మనుషుల్లో ఉండే హింసా ప్రవృత్తిని సరిగ్గా అంచనా వేయలేకపోవడం. ఇదిగో కాలద్రష్ట, నీ శరీర బాధలన్నిటికీ ఉపశమనం కలిగిస్తున్నాను అంటూ వాటి శరీరాన్ని చేతితో దువ్వి ధర్మబద్ధమైన జీవితం గడిపితే ప్రతి జీవి నిప్పు లాంటిదే. నిప్పును తాకితే కాలుతుందన్న పరమసత్యాన్ని మూడులకు చేతల ద్వారా చెప్పవలసి ఉంటుంది. అర్థమైంది కదా అంటూ సుబోధకుడు అక్కడి నుంచి కదిలాడు. ఒక పావుగంట గడిచేలోగా అక్కడికి ఇద్దరు మనుషులు వచ్చారు. వాళ్ళల్లో ఒకడి చేతిలో పొడవాటి కర్ర ఉన్నది. రెండో వాడి చేతిలో పాములను పట్టి బంధించే గుండ్రటి బుట్ట ఉన్నది. చేతిలో కర్ర ఉన్నవాడు కాలదృష్టుడున్న పొదలోకి చూస్తూ, ఇక్కడే విషపు కూరలు ఊడిపోయిన పాము ఉన్నది. నేను పొద నుంచి దాన్ని బయటకు తరుముతాను. నువ్వు నిర్భయంగా దాని మెడ పట్టుకుని బుట్టలో పెట్టేయి అంటూ పొద మీద కర్రతో కొట్టాడు. ఆ మరుక్షణం కాలద్రష్టుడు పొదలోంచి బయటకు వచ్చి బుస్సుమంటూ వాడి కంఠం మీద కసిగా కాటు వేసి సర్రుమంటూ రెండో వాడి కేసు దూకాడు.
ఆ వెంటనే ఇద్దరూ చావుకేకలు పెడుతూ ముళ్ళ పొదలకు అడ్డం పడి పరిగెత్తసాగారు. ఇది చూసిన నారదుడికి ధర్మానుసారం జీవించే ప్రతి జీవి నిప్పుతో సమానమన్న ధర్మ సూక్ష్మం బోధపడింది. ఆయన బ్రహ్మదేవుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.